ఈరోజు పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పెద్దలు ఉర్దూ అకాడమీ చైర్మన్ అయిన మా అన్నగారు తాహిరుద్దీన్ రమజాన్ గారు, అలాగే గ్రంథాలయ చైర్మన్ అంతరెడ్డి రాజ రాజిరెడ్డి అన్న గారు, అలాగే సోదరుడు రత్నాకర్ గారు, రామర్తి గోపి గారు, అలాగే యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్ గారు, జెండా బాలాజీ మందిర్ చైర్మన్ ప్రమోద్ కుమార్ గారు, నగర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఏదైతే క్విట్ ఇండియా ఉద్యమాన్ని మహాత్మా గాంధీ గారు పిలుపునిచ్చారో, ఇది మన స్వాతంత్రోద్యమంలో కీలకమైన దశకు చేరుకున్న రోజులో ఇచ్చిన పిలుపు ఇది. దీని ద్వారా బ్రిటిష్ వారిని ఈ దేశం నుండి వెళ్ళిపోవాల్సిందిగా ప్రజలందరూ ఏకకంఠంతో కోరాలని చెప్పి, అలాగే చేయండి ఈ ఉద్యమాన్ని చేయండి, లేకుంటే చావండి, ఒకటే ఒకటే మాట అంటూ మహాత్మా గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు పెద్ద ఎత్తున స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది ఈ పిలుపును పాటిస్తూ ఎక్కడ ఎక్కడ కూడా బ్రిటిషర్స్ ఎదురుపడ్డ వారికి నిరసన తెలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిందిగా వారికి చెప్పడం జరుగుతుంది ఆ రోజుల్లో. కాబట్టి మన దేశానికి స్వాతంత్రం సాధించడంలో మహాత్మా గాంధీ గారి త్యాగ ఫలితం, అలాగే అప్పటి స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అలాగే ప్రతి ఒక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ప్రతి ఒక్క మహానుభావుల త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నాము. ఇట్టి స్వేచ్ఛను అలాగే వారి త్యాగ ఫలితాలను కూడా ఈ బీజేపీ ప్రభుత్వం దాన్ని మసిపూసి మారేడుకాయ చేసే విధంగా వారి చరిత్రను తిరగరాయడంలో ముందుంటుంది. కాబట్టి బీ బీజేపీ వారికి, బీజేపీ ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇంకొకసారి కూడా స్వాతంత్ర సమర పోరాట వీరుల కథలను, వారి త్యాగ ఫలితాలను తారుమారు చేస్తే మేము పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అలాగే శ్రీమతి ఇందిరా ఇందిరాగాంధీ గారి ఆలోచన మేరకు, పిలుపు మేరకు ఈరోజు యువజన కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగంగా యువతకు పెద్దపీట వేయాలని చెప్పి, యువతకు రాజకీయాలలో కూడా ముందు ఉందా ఉంచాలనే ఆలోచనతో స్వాతంత్ర పోరాటంలో ఏదైతే యువకుల పాత్ర ఎంత ఎంతైతే ఉందో దాన్ని స్మరించుకుంటూ ఈరోజు యువజన కాంగ్రెస్ను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా నేను యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ భవన్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల అరవైలో ఆ రోజు యువజన కాంగ్రెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదట జాతీయ అధ్యక్షురాలుగా ఒక మహిళకు అవకాశాన్ని కల్పించారు ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షురాలుగా. ఈరోజు వారికి ఎంతోమంది యువజన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్లో పనిచేసి ఎన్నో గొప్ప అవకాశాలు కాంగ్రెస్ పార్టీ వారికి కల్పించింది. రెండు వేల ఏడులో రాహుల్ గాంధీ గారిని యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా నియమించినప్పటి నుంచి దాని తర్వాత ఎలక్షన్ సిస్టమ్ కూడా తీసుకురావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు యువజన కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యూని పటిష్టం చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఆర్గనైజేషన్గా దీన్ని తీర్చిదిద్దాడు. దేశవ్యాప్తంగా కూడా యువజన కాంగ్రెస్లో ఎంతోమంది యువత కాంగ్రెస్ పార్టీ కోసం, దేశం కోసం పనిచేస్తూ ఉన్నారు. దీన్ని దీన్ని మేము కూడా ఈరోజు యువజన కాంగ్రెస్ తరఫున యువజన కాంగ్రెస్లో పనిచేస్తున్నందుకు మేము చాలా గౌరవిస్తాం గర్విస్తూ ఉన్నాం.
పౌర్ణమ సందర్భంగా ఈ రాఖీ పండుగలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా భారతదేశ స్వాతంత్రంలో పంతొమ్మిది వందల నలభై రెండు మహాత్మా గాంధీ గారి పిలుపు క్విట్ ఇండియా ఉద్యమానికి అంకురార్పణ జరిగినటువంటి ఆ రోజు భారతదేశ ప్రజాస్వామ్యం ఉన్నన్ని రోజులు చిరస్థాయిగా క్విట్ ఇండియా ఉద్యమ పేరు ఉంటుందనేటువంటి మన దేశంలో ఈరోజు తొమ్మిదవ ఆగస్టుకు ఒక ప్రత్యేకత ఉందనేటువంటి విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. ఈ దేశ స్వాతంత్రం కొరకు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నూడా చైర్మన్ గారు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సందర్భాన దీంట్లో పాలు పంచుకుంటున్నటువంటి గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి గారు కానీ, అదేవిధంగా సోదరుడు రత్నాకర్ గారు కానీ, అదేవిధంగా గోపి గారు కానీ, ముఖ్యంగా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విపిల్ గౌడ్, పట్టణాధ్యక్షుడు మోహిత్, ప్రీతం, వారి యొక్క కార్యవర్గ సభ్యం సభ్యులు, ఎన్నికైనటువంటి యువజన కాంగ్రెస్ పట్టణ జిల్లా నాయకులు, అదేవిధంగా బాలాజీ మందిర చైర్మన్ ప్రమోద్ ఉద్యమాన్ని ఆ రోజు ఇందిరాగాంధీ గారు క్విట్ ఇండియా ఉద్యమానికి యువజన కాంగ్రెస్తో జతచేసి యువజన కాంగ్రెస్ దినోత్సవాన్ని కూడా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా యువజన కాంగ్రెస్ దినోత్సవంగా జరుపుకుంటున్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం, ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈరోజే ఆదివాసీ దినాన్ని ప్రకటించినటువంటి విషయం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో అనేక అంశాలతో కూడుకున్నటువంటి ఈ క్విట్ ఇండియా ఉద్యమం నిజంగా కూడా మనకు మనం దసరా, రంజాన్, దీపావళి ఎలా జరుపుకుంటామో అలాంటి పండుగ దినోత్సవంగా ప్రజాస్వామ్యంలో మనము దీన్ని కోరుకోవాలని కోరుకుంటూ మీతో ముఖ్యంగా ఈ దేశంలో ఆ రోజు మహాత్మా గాంధీ పిలుపు మేరకు అక్కడ ఉన్నటువంటి చూడండి ఒక్కొక్కరు పెద్దలు ఎవరైతే ఉన్నారో పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా మనకు లాల్ బహదూర్ శాస్త్రి, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఈ దేశ స్వాతంత్రంలో ప్రజాస్వామ్యంలో ఈ ఉండాల భారతదేశం అనేటువంటి కోరికతో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ ప్రతిఫలాలు అందరికీ అందే విధంగా కలగాలనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కృషిలో భాగమే క్విట్ ఇండియా ఉద్యమం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాల. కానీ ఈరోజు ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే వాళ్ళు ప్రతిరోజు అబద్ధాలతో ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి అబద్ధాలు చెప్తూ ఈరోజు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఆ రోజు యువతకు ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆలోచనతో ప్రతి అంశాన్ని ప్రజలతో మమేకమై కలవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయంలో భాగంగా ముఖ్యంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని అయితే లేవనెత్తాడో, ఎక్కడైతే దొంగ ఓట్లు పెట్టుకొని అనేక నియోజకవర్గాల్లో వాళ్ళు గెలిచినటువంటి విషయాన్ని కంప్యూటరీకరణ ద్వారా వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఈ దేశంలో దొంగ ఓట్లతో పరిపాలిస్తున్నారనేటువంటి విషయాన్ని బీజేపీ ప్రభుత్వం మీద ఏలెత్తి చూపుతున్న.
రాహుల్ గాంధీ గారు. మనం ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ప్రజాస్వామ్యం కేవలం ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైనటువంటి ఓటును వినియోగించుకొని మనం మన నాయకులను ఎన్నుకుంటాం. ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు ఈ పాలకులుగా ఈ ప్రభుత్వాన్ని పాలిస్తారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఆ రోజు నుంచి మనం అంటా ఉన్నాం, ఏ ఎన్నిక జరిగినా, శాసనసభ ఎన్నిక జరిగినా, పార్లమెంట్ ఎన్నిక జరిగినా అందులో దొంగ ఓట్లతోటే వాళ్ళు ఈరోజు అధికారంలో వస్తున్నారనేటువంటి విషయాన్ని అప్పటి నుండే ప్రజలు, మేధావులు, అనేక మంది సంస్కరణకర్తలు ఆ రోజు నుంచే చెప్తా ఉన్నారు. దాంట్లో భాగమే కర్ణాటకలో ఒక నియోజక లోక్సభ నియోజకవర్గంలో ఒక లక్ష రెండు వేల పైచిలుకు ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈరోజు మన పార్టీ నాయకుడు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి విషయాన్ని ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఒక ఒకటి క్విట్ ఇండియా దినోత్సవం, రెండవది యువజన కాంగ్రెస్ దినోత్సవం, అదేవిధంగా ఆదివాసీ దినోత్సవం. ఈరోజు ఆదివాసీలకు కల్పించేటటువంటి హక్కులు ఇందిరాగాంధీ గారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే కల్పించిందో దాన్ని కాపాడే బాధ్యత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉందనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ఇది మామూలు విషయం కాదు. కర్ణాటకలో రాహుల్ గాంధీ గారు నిన్న సభలో చెప్పిన విషయాన్ని ప్రతి ఒక్కరం దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా బీజేపీ ఇలాంటి పని చేస్తలే చెయ్యదు అనేటువంటి విషయాన్ని మనం దూరదృష్టితో ఆలోచించాలా. తప్పకుండా రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఈ దేశంలో ప్రజలు, యువత చూస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆలోచనతో. దాన్ని మనం అందరం కలిసికట్టుగా, ముఖ్యంగా యువజన కాంగ్రెస్ వాళ్ళ పాత్ర దీంట్లో ఎక్కువ ఉంటుందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, నిజామాబాద్ జిల్లాలో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా విపుల్ గౌడ్ గారు కానీ, మోయిన్ కానీ, మండలాల అధ్యక్షుడు కానీ ఇలాంటి వారికి నేను సూచన చేస్తూ ఉన్నా. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయిన తర్వాత పద్దెనిమిది రోజులు ఉమ్మడి జిల్లాకప్పుడు నేను స్కూటర్ మీద మొత్తం జిల్లా అంతటా తిరిగాను. పంచ గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూట ఎనభై ఆరు మంది సర్పంచులు యువజన కాంగ్రెస్ సభ్యులు గెలిచారనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందుకొరకే మీరు నాయకుల చుట్టూ తిరుగుడు మానేసి ఈ ఉద్యమం రోజు మీరు ఒక ప్రమాణం చేయాలా. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము తప్పకుండా మా యువజన కాంగ్రెస్కు అధిక ప్రాధాన్యతను తీసుకుంటాం, అధిక ప్రాధాన్యతగా గెలిపించుకుంటాం. ఇటు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కానీ, అటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కానీ, ముఖ్యంగా మన యువ నాయకుడు ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సొంత జిల్లా కాబట్టి ఈ సొంత జిల్లాలో మన బాధ్యతగా మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని ఈ జిల్లా ప్రథమ స్థానంలో ఉండే విధంగా యువజన కాంగ్రెస్ దినోత్సవం నాడు, అదేవిధంగా క్విట్ ఇండియా దినోత్సవం నాడు మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మీతో పాటు మేము కలిసి పనిచేయడానికి ప్రతిరోజు మీరు ఏ సమయం ఎక్కడికి రమ్మన్నా రావడానికి నేను కానీ, వేణు కానీ, రాజిరెడ్డి గారు కానీ, రత్నాకర్ కానీ, ఇంకా ఇతర పెద్దలందరినీ దండం పెట్టి మీ ఎన్నికల్లో మేమంతా పనిచేస్తామనేటువంటి విషయాన్ని మనస్పర్ధలు వదలండి, కలిసికట్టుగా పనిచేయండి. ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ప్రజాస్వామ్యాన్ని పది కాలాల పాటు ఉండే విధంగా ప్రయత్నం చేద్దామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికీ మరి ఒకసారి యువజన కాంగ్రెస్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Youth Congress, youth Congress, Mahatma Gandhi.